ఆర్థిక మంత్రిగా, ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ దేశానికి ఎన్నో సేవలు అందించారని, ఆయన లేని లోటు కాంగ్రెస్ పార్టీకి తీరనిదని ongole నియోజకవర్గ Congress party incharge B R Ghouse కొనియాడారు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ సంస్కరణ సభను ఒంగోలులోని జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు ongole నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీఆర్ గౌస్ ఆధ్వర్యంలో నిర్వహించారు. దేశ ప్రగతికి మన్మోహన్ సింగ్ చేసిన సేవలను మరువలేనివని అన్నారు. ఆర్థిక మేధావి కన్నుమూత దేశానికి తీరని లోటని ఆవేదన వ్యక్తం చేశారు. దేశ ఆర్థిక వ్యవస్థను కొత్త పుంతలు తొక్కించిన ఘనత మన్మోహన్ సింగ్దే అని, ఆయన పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ongole నియోజకవర్గ incharge B R Ghouse, S C cell coordinator Vaddandi Mallikarjunarao, Sheikh Rasool, Telagaboti Bujji Prasad తదితర కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ఏంటి ఏంటి ఇంకో నిమిషం ఇవ్వండి. స్లోగన్స్ ఇంకో నిమిషం. అయ్యా రండి, ముందుకు రండి. ఆ గౌస్ గారు అది వేసుకోండి.
జోహార్ మన్మోహన్ సింగ్ గారు, జోహార్ మన్మోహన్ సింగ్ గారు, జోహార్ మన్మోహన్ సింగ్ గారు. కాంగ్రెస్ పార్టీ ఆణిముత్యం మన్మోహన్ సింగ్ గారు, కాంగ్రెస్ పార్టీ ఆణిముత్యం మన్మోహన్ సింగ్ గారు, జోహార్ మన్మోహన్ సింగ్ గారు, జోహార్ మన్మోహన్ సింగ్ గారు.
అయ్యా రండి, ముందుకు రండి.
మాజీ ప్రధానమంత్రి, కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులైనటువంటి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు నిన్న రాత్రి అకాల మరణం చెందటం మమ్మల్ని చాలా దిగ్భ్రాంతికి గురి చేసింది. ఆయన ఈ దేశానికి రెండు పర్యాయాలు ప్రధానమంత్రిగా దాదాపు ముప్పై మూడు సంవత్సరాలు రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. అంతకుముందు దేశ ఆర్థిక మంత్రిగా, ఆర్బీఐ గవర్నర్గా, ప్లానింగ్ కమిషన్ వైస్ చైర్మన్గా రకరకాల పదవుల్లో ఉండి మరి ఈ దేశ ఆర్థిక వ్యవస్థలో పెద్ద ఎత్తున సంస్కరణలు తీసుకుని వచ్చి ఈ దేశం, ఈ ప్రపంచం మొత్తం ఎన్నోసార్లు ఆర్థిక మాంద్యాన్ని చూసినప్పుడు ఎక్కడ కూడా కాంగ్రెస్ ఈ భారతదేశం ఆర్థిక వ్యవస్థ దెబ్బతినకుండా ప్రతిసారి ఆర్థిక వ్యవస్థ బలపడుతూనే వచ్చింది. అదేవిధంగా ప్రపంచంలో ఉన్న అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలో భారతదేశాన్ని మూడో ప్లేస్లో ఉంచగలిగిన ఉంచగలిగారు మరి మన్మోహన్ సింగ్ గారు. గడిచిన యూపీఏ పరిపాలనలో పది సంవత్సరాల పాటు ఆయన ప్రధానమంత్రిగా ఉండి ఈరోజు పల్లెటూర్లలో ప్రజలు ఒక గుప్పెడు అన్నం తింటున్నారంటే ఆ రోజు ఉపాధి హామీ పథకాన్ని ఆయన రూపకల్పన తీసుకొచ్చి ప్రవేశపెట్టడం జరిగింది. దాంతోపాటు ఆర్టీఐ యాక్టు, విద్యా హక్కు చట్టం, ఆహార భద్రత చట్టం అనే రకరకాల చట్టాలను తీసుకుని వచ్చారు. మరి ఆయన హయాంలో ఈ దేశ ప్రజలు ఎప్పటికి కూడా ఆయన సేవల్ని మర్చిపోరు. ఆయన ఆత్మకు శాంతిగా చేకూరాలని కోరుకుంటూ ఆయనకి మరొకసారి కాంగ్రెస్ పార్టీ తరఫున నివాళులర్పిస్తున్నాం.
Ongole అసెంబ్లీ నియోజకవర్గ కన్వీనర్ అయిన బిఆర్ గౌస్ గారు కాంగ్రెస్ పార్టీ ఆఫీసు నందు మన్మోహన్ సింగ్ గారి సంతాప సభ పెట్టడం జరిగింది. మన్మోహన్ సింగ్ గారు భారతదేశానికి ఒక ముద్దుబిడ్డ లాంటివాడు. ఆయన వృత్తిరీత్యా చార్టెడ్ అకౌంట్ అయినా రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా పది సంవత్సరాల పాటు భారతదేశ ఆర్థికంగా చి చితికిపోయిన సందర్భంలో ప్రపంచ పటంలో మూడో పెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలబెట్టిన మహోన్నతమైన వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. అలాగే ఆయన హయాంలోనే ఉపాధి హామీ పథకాలు మన అనంతపురం జిల్లాలో, మన ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదట మొదలుపెట్టడం జరిగింది, అంకురార్పణ చేయటం జరిగింది. దాని విధంగా భారతదేశంలో ఉన్న ప్రతి పేదవాడు ఈరోజు ఒక ముద్దాన్నం తింటున్నా అంటే అది మన్మోహన్ సింగ్ గారి ఆలోచనేనని చెప్పుకోదగ్గ విషయం. అలాగే ఆర్థిక సంస్కరణలు ఎన్నో ప్రవేశపెట్టారు. ఇతర దేశాలతో కూడిన సంబంధాలన్నీ కూడా, వాణిజ్య వ్యాపార సంబంధాలన్నీ కూడా ఆలోచించి ఆయన తీసుకున్న నిర్ణయాలే ఈరోజు ఫలాలను ఇస్తున్నాయి అంటానికి ఎలాంటి అతిశయోక్తి లేదు.
అలాంటి ఉన్నతమైన భావాలు గల అతను. కాంగ్రెస్ భారతదేశంలో ఉన్న యావత్ కాంగ్రెస్ అభిమానులందరూ కూడా ఈ దిగ్భ్రాంతిని తట్టుకోలేనిది. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మన్మోహన్ సింగ్ గారు లేకపోవటం అనేది తీరని లోటుగా మేమందరం భావిస్తూ ఆయనకి మరొక్కసారి ఆయన ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం.